ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని 18వ అధ్యాయంలో 66వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఏది ధర్మం ఏది అధర్మం అనే ఆలోచనలన్నింటినీ వదిలిపెట్టి నన్నే శరణు వేడుకో, నిన్ను పాపాల నుండి విముక్తుడిని చేస్తాను, దిగులు పడకు. అన్ని యోగాల్లో ప్రపత్తి లేక శరణాగతి అత్యున్నతమైనది. నిజానికి ప్రతి యోగానికి చివరి మెట్టు ఆత్మసమర్పణే. ఆత్మసమర్పణ ఒక బలహీనత కాదు, నిజానికి అది శక్తి. అన్ని నదులు సముద్రంలో కలుస్తాయి, అన్ని యోగాలు ఆత్మసమర్పణలో అంతమవుతాయి, దీనికి తిరుగులేదు. మహాభారతంలో ఆత్మసమర్పణ చిహ్నంగా మనస్సుకు ద్రౌపది కనిపిస్తుంది. తన సర్వస్వాన్ని శ్రీకృష్ణ పాదాల వద్ద అర్పించింది. అందుచేతనే ఆమె సర్వత్రా రక్షించబడింది. హస్తినాపురంలో తన మానవానికి ముప్పు వచ్చినప్పుడే కాక వనవాసంలో ఉన్నప్పుడు కూడా ఆమె రక్షించబడింది. దుర్వాసుడు తన 10,000 మంది శిష్యులతో భోజనానికి వచ్చినప్పుడు ద్రౌపది సంకటంలో పడింది. పూర్తి శరణాగతితో శ్రీకృష్ణుడు ప్రార్థించింది. శ్రీకృష్ణుడు వచ్చి ఆ పరిస్థితి నుండి ఆమెను గట్టెక్కించాడు. ఆమెకు ఎప్పుడు హాని వాటిల్లలేదు. ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక విజయంతో ఆమె ప్రకాశించింది. మనమందరం కూడా భగవంతుని కృపకు భగవాన్ని చరణకమలాల వద్ద సంపూర్ణంగా ఆత్మసమర్పణ చేసుకోగలిగే శక్తిని పొందుదాము గాక. గీతలో భగవానుడు, ఓ అర్జున, నన్ను శరణవేడు, అన్ని పాపాలను నేను ముక్తం చేస్తానని చెప్పాడు. ఆయన చరణాల వద్ద శరణ పొంది ఆయనకు అన్ని పొందు. ఆయన నీకు సరైన బుద్ధిని ప్రసాదిస్తాడు. నీ పూర్తి బాధ్యతలు ఆయనే తీసుకుంటాడు. అప్పుడే మీకు ఈ విషజ్వరం వదులుతుంది. మనకు ఇప్పుడు ఉన్న ఈ రకమైన మనసుతో ఎప్పటికైనా భగవంతు తెలుసుకోగలమా? ఒక సేరుకుండలో 4 సేర్లు పాలను ఎవరైనా నింపగలరా? దేవుడు తను తానే తెలుసుకోనివ్వకపోతే మనం ఆయనను ఎప్పటికైనా తెలుసుకోగలమా? అందుకని నేను చెప్పేది ఏంటంటే, భగవంతుని శరణు వేడండి. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేయనివ్వండి. ఆయన ఆయనకే నిజమైన స్వేచ్ఛ ఉంది. మనిషిలో ఉన్న శక్తి ఏ మాటకి ఈ శ్రీరామకృష్ణ పరమహంస చెప్పారు. పేదలకు వెలుగు చూపండి, ధనికులకు మరింత వెలుగు చూపండి. ఎందుకంటే పేదవారి కంటే వారికే అది ఎక్కువ అవసరం. చదువులేని వారికి వెలుగు చూపండి, చదువున్న వారికి మరింత వెలుగు చూపండి. ఎందుకంటే ఈ కాలంలో విద్య నేర్చుకున్న వారు అహంకారంతో ఘోరమైనది. ఆ విధంగా అందరికీ వెలుగును ఇచ్చి మిగిలిన దాన్ని భగవంతునికి వదిలేయండి. పని చేయడానికి నీకు అధికారం ఉన్నది, కానీ దాని ఫలితాల మీద లేదు. చేసిన పనుల ఫలితాలని మీకోసం కాకుండా ఉండుగాక. అదే సమయంలో మీరు పనిచేయటం మానవేయకుందరుగాక అని ఆ భగవంతుడు తన సొంత పలుకులతో చెప్పాడు కదా. యుగాల క్రితం మన పూర్వీకులు ఇటువంటి మహత్తరమైన ఆదర్శాలను బోధించిన ఆ భగవానుడే. ఆయన ఆజ్ఞలను మనం ఆచరణలో పెట్టడానికి కావలసిన బలాన్ని పొందుటకు మనం సహాయపడదాం కాక, సహాయపడుగాక. యదా హి పురుషస్య హి విష్ణోః పదోపసర్పణం యదేష సర్వభూతానాం ప్రియ ఆత్మేశ్వర సుహృత్. భగవంతుని పాదపద్మాల వద్ద శరణు వేయటమే మనిషి చేయదగిన అత్యున్నతమైన అత్యుత్తమైన పని. ఎందుకంటే భగవంతుడే సర్వప్రాణులకు ప్రియమైన వాడు, ఆత్మ యజమాని, స్నేహితుడు కనుక. శ్రీమద్ భాగవతం 6వ స్కందంలో అధ్యాయంలో 6వ స్కందం 2వ శ్లోకం, 7వ అధ్యాయం 7వ స్కందంలో 6వ అధ్యాయంలో 2వ శ్లోకం చెప్తుంది. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం కోసలేంద్ర మహనీయురాప్ చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళాశాసన పరైమతాచార్య పునం సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయ అస్తు మంగళం. స్వస్తి. జయ.